గాంధీ భవన్లో veeranari chakali ailamma నూట ముప్పైవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐలమ్మ చిత్రపటానికి నివాళులర్పించారు. చాకలి ఐలమ్మ వారసులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో mineral corporation chairman Anil Kumar, Mettu Sai Kumar, Ailamma వారసులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ వారసులమని గర్వంగా చెప్తామని మంత్రి శ్రీహరి అన్నారు. ఇంత టెక్నాలజీ ఉన్నా ధైర్యం చేయలేని పరిస్థితులు మనవన్నారు. ఆమె చేసినటువంటి పోరాటం స్ఫూర్తిదాయకమన్నారు.
వీరనారి ముప్పైవ జయంతి సందర్భంగా ఆమె వారసులం మేమంతా. వాళ్ళు ఒకటే అనుకుంటారు చాకలి ఐలమ్మ వారసులం, మేము కూడా ఆమె వారసులమే, గర్వంగా చెప్తాం. ఆనాడు బాంచన్ దొర అని అనకపోతే పరిస్థితి లేని రోజుల్లో బాంచన్ కాదు బందూకు పడతానేటువంటి వీరనారి ఐలమ్మ గారు ఈ రోజుల్లో ఇంత టెక్నాలజీ ఉన్న రోజుల్లో కూడా ఇంకా ధైర్యం చేయలేని పరిస్థితులు మనవి. కాబట్టి నిజమైన నివాళులు ఆమె కల్పించాలనుకుంటే ఐలమ్మ జీవిత గాథను తెలుసుకొని ఆమె వీరనారి, ఆమె బాటల్లో మనం నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా అన్ని వర్గాలు వారి వారి సంఖ్యాపరంగా బాగుపడాలనే ఆలోచనతో ఈ రోజు ఈ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే మలిదశ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచి ఈ రోజు తెలంగాణ సిద్ధించినటువంటి సందర్భంలో ఐలమ్మ పాత్ర, ఆమె ఆలోచన విధానం, ఆమె ఇచ్చిన స్ఫూర్తి, ఆమె నూరు పోసిన ధైర్యం ఆ కను అనువనువున మా అందరికి ఉందన్న మాట. ఐలమ్మ ఒక చాకలోదని అనుకుంటే వాళ్ళ భ్రమ. ఐలమ్మ మాది కూడా, ఈ తెలంగాణ రాష్ట్రానిది, బీద బడుగు బలహీన వర్గాలది, అందరిది చాకలి ఐలమ్మ. కాబట్టి మరి మా ఐలమ్మ ఆశయాల సాధనకు ఆమె ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని ఈ రోజు ధైర్యంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అడుగడుగున ఆమె పోరాటం చేసినటువంటి స్థితిగతులు చూస్తే ఆ రోజు చీర కాళ్ళ మధ్యలో పెట్టుకొని వంగి నడిచిపోయే సందర్భంలో చీర కాళ్ళలో పెట్టుకో, మేము బాంచెనను బందూకు బట్టి యుద్ధం కూడా చేస్తామని చూపించిన వీర నారి ఐలమ్మ గారి జయంతిలో ఈ రోజు ఒక మంత్రిగా పాల్గొనడం.